మన మెగాస్టార్ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర మరోసారి రికార్డుల మోత. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయిన మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి మరోసారి రికార్డు లెవెల్లో నెంబర్ అయితే వచ్చింది.
ఉంది.
12వ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వర్కింగ్ డే అయినప్పటికీ కూడా 9 కోట్ల రేంజ్ లో కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. మరోసారి పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డులన్నీ లేచిపోయాయి. మన మెగాస్టార్ చిరంజీవి, నయనతార ఇంకా డైరెక్టర్ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో వచ్చిన మన శంకర వరప్రసాద్ గారు సినిమా సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ లా రిలీజ్ అయింది.
మన సినిమా
సినిమా టార్గెట్ ఆడియన్స్ ని మాత్రమే కాకుండా మన టూ స్టేట్స్ లో ఉన్న ప్రతి ఒక్క మాస్ ఆడియన్స్ ని కూడా అద్భుతంగా మెప్పించి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. మన శంకర వరప్రసాద్ గారు సినిమా బాక్సాఫీస్ దగ్గర మెగాస్టార్ బాక్సాఫీస్ స్టామినా ఏంటో మరోసారి నిరూపించింది. మెగాస్టార్ సినిమాకి సూపర్ హిట్ టాక్ వస్తే రికార్డులు ఏ రేంజ్ లో ఉంటాయో ఈ సినిమా జస్ట్ ఎగ్జాంపుల్ చూపించింది.
మెచ్చింది. ఈ
ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తోని ఈ రేంజ్ లో నెంబర్స్ అంటే మామూలు విషయం కాదు. సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కానీ ఇన్ని రోజులు కలెక్షన్లు వచ్చాయి అనుకున్నా కానీ సంక్రాంతి ఫెస్టివల్ కంప్లీట్ అయ్యాకే ఈ సినిమాకి 50 కోట్లకు పైగా గ్రాస్ అయితే వచ్చింది.
సంక్రాంతి
అది కూడా వర్కింగ్ డేస్ కూడా స్టార్ట్ అయినా కానీ రికార్డు లెవెల్లో నెంబర్స్ ఈ సినిమాకి ప్రతి రోజు కూడా వస్తూనే ఉన్నాయి.
రిని
మన మెగాస్టార్ కలెక్షన్ల ఊచకోత ఇప్పట్లో ఆగేలా అయితే లేదు.
మన దు
ముఖ్యంగా 11వ రోజు ఇంకా 12వ రోజు బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ 9 కోట్ల రేంజ్ లో నెంబర్ అయితే వచ్చింది.
ఇది
ఇప్పటి వరకు పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన ప్రతి ఒక్క పాన్ ఇండియా స్టార్ హీరోల రికార్డులు కూడా మెగాస్టార్ మన శంకర వరప్రసాద్ గారు సినిమా పేరు కిందే ఉన్నాయి. ఎప్పటికీ బ్రేక్ అవ్వవు అనుకున్న ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డులు సైతం లేచిపోయాయి. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర మన శంకర వరప్రసాద్ గారి సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 120 కోట్ల షేర్ ని సాధించాలి.
పోయాయి.
ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసి ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అయిన ఈ సినిమాకి ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర 160 కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది. ఆల్మోస్ట్ 40 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్స్ అయితే ఈ సినిమాకి వచ్చాయని చెప్పాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మన శంకర వరప్రసాద్ గారి సినిమాకి ఏరియాల వారికి వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాంలో 41, సీడెడ్ లో 20.32, ఉత్తరాంధ్ర 18, ఈస్ట్ గోదావరి 13.32, వెస్ట్ గోదావరి 8.96, గుంటూరు జిల్లా 10 కోట్లు, కృష్ణా జిల్లా 9.68, నెల్లూరులో 5.74 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమాకి మన టూ స్టేట్స్ లో 128 కోట్ల నెంబర్ అయితే వచ్చింది.
నైజాం గుంటూరు నెల్లూరు
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 128 కోట్ల షేర్ అయితే వచ్చింది.
మన
కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 11.26, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 19 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా టోటల్ గా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 160 కోట్ల రేంజ్ లో షేర్ అయితే వచ్చింది.
కి ది
ఇంకా గ్రాస్ కలెక్షన్స్ పరంగా ఈ సినిమా 350 కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ ని సాధించి 400 కోట్ల మార్క్ కి దగ్గర అవ్వబోతోంది.
చింది
మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా వీకెండ్ కంప్లీట్ అయ్యే 400 కోట్ల గ్రాస్ మార్క్ ని ఈజీగా దాటబోతుందని కన్ఫర్మ్ అయింది. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన శంకర వరప్రసాద్ గారి సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది.
వర్కింగ్
వర్కింగ్ డేస్ లో ఈ సినిమాకి వస్తున్న నెంబర్స్ కి మన టాలీవుడ్ మొత్తం షాక్ అవుతుందని చెప్పాలి.
చెప్పాలి.
మెగాస్టార్ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తే ఏ రేంజ్ లో ఉంటుందో మన శంకర వరప్రసాద్ గారి సినిమా జస్ట్ ఎగ్జాంపుల్ చూపించింది.
దో
బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న పాన్ ఇండియా సినిమాల రికార్డులు సైతం బ్రేక్ అవుతున్నాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర మెగాస్టార్ క్రేజ్ కి ఇది నిదర్శనం అని చెప్పాలి.
అంటే.
మన శంకర వరప్రసాద్ గారి సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.